డ్రైవింగ్ చేస్తూ మైనర్లు పట్టుబడితే తల్లిదండ్రులకు శిక్ష తప్పదని కొవ్వూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ జగదీష్ పేర్కొన్నారు. కొవ్వూరు పట్టణ పోలీస్ స్టేషన్ వద్ద సర్కిల్ ఇన్స్పెక్టర్ కేసీఎఫ్ న్యూస్తో మాట్లాడుతూ, రోడ్డు భద్రతా నియమాలను తప్పక పాటించాలని, వాహనానికి సంబంధించిన పత్రాలను జాగ్రత్తగా చూసుకోవాలని, ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని అన్నారు. వ్యాపారస్తులందరూ తమ వ్యాపార సంస్థల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని తెలియజేశారు.
నా పేరు జగదీశ్వరరావు. నేను కొవ్వూరు టౌన్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తూ ఉన్నాను. ఇటీవల కాలంలో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అందులోని ఈ అతివేగం వలన, అట్లాగే డ్రింకింగ్ చేయడం వల్ల ఎక్కువగా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించి వాహనం నడపాలి. మరియు మద్యం సేవించకుండా వాహనం నడపాలి. తల్లిదండ్రులు కూడా తమ యొక్క పిల్లలకి, మైనర్స్కి వెహికల్స్ ఇవ్వకూడదు. వెహికల్స్ ఇచ్చిన యెడల వారి మీద కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడుతుంది. అట్లాగే వాహనదారులు ప్రతి ఒక్కరూ తమ యొక్క డాక్యుమెంట్స్, రికార్డ్స్ అన్నీ కూడా వాహనంలో పెట్టుకొని చెకింగ్ చేసినప్పుడు చూపించాలి. ప్రతి ఒక్కరు ఎవరు కూడా వాహనం నడపరాదు. తల్లిదండ్రులు కూడా మైనర్స్కి వాహనాలు ఇస్తూ ఉన్నారు. తల్లిదండ్రులు మైనర్స్కి వాహనాలు ఇస్తూ ఉన్నారు. ఆ మైనర్స్ యాక్సిడెంట్స్ కూడా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. మైనర్స్కి ఎవరైనా యాక్సిడెంట్ చేస్తే తల్లిదండ్రులకు కూడా లైబిలిటీ ఏర్పడుతుంది. తల్లిదండ్రులు కూడా శిక్షార్హులు అవుతారు. అందువల్ల గమనించి మైనర్స్కి ఎవరికి కూడా వాహనాలు ఇవ్వరాదు. ఈ వాహనాలకి యొక్క లైసెన్సు, ఇన్సూరెన్సు, పొల్యూషను సంబంధిత రికార్డ్స్ అన్నీ కూడా అప్డేట్గా పెట్టుకొని వాహనంలో భద్రపరచుకోవాలి. లేదంటే ఫోన్లో కూడా భద్రపరచుకొని మేము చెక్ చేసినప్పుడు సంబంధిత రికార్డ్స్ చూపించాలి. అలాగే ఇటీవల కాలంలో అన్ని చోట్ల దొంగతనాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. రీసెంట్గా కొవ్వూరు.